బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న సంఖ్యాశాస్త్రం గురించి, ఈ జ్యోతిష్కం గురించి, మళ్ళా 12/6/25 అహ్మదాబాదులో జరిగినటువంటి దుర్ఘటన, అక్కడ సంఖ్య లక్కీ నెంబర్ అంటూ 12 6 అని కొంతమంది బండ్ల మీద, కార్ల మీద పెట్టుకుంటారు. డేట్ ఆఫ్ బర్త్ అదే అయినా కూడా ఒక మంత్రిది, ఒక ఆయనది ఇలా ఉన్నది, అదే డేట్ ఆయన చనిపోయాడు, మరి అది ఏమైంది అని అంటే పూర్తిగా అది డెత్ డే అయింది అని అన్నట్లుగా కదా. ఇకపోతే ఈరోజు 1350 లైవ్ షోలో అనంతభాయ్ సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్కం, నెంబర్ల గురించి చెప్తూ 11వ నెంబరు, 12వ నెంబరు, 10 సచిన్ టెండూల్కరు అని చెప్పుకుంటూ ఇలా వరుసగా వచ్చారు. వాళ్ళ యొక్క మనస్తత్వము, స్వభావ సంస్కారాలు, వాళ్ళ దినచర్య, వాళ్ళ మైండ్ ఎలా ఉంటుంది అని అన్నీ చెప్పుకొచ్చారు. ఇప్పుడు 13 12 బాపూజీ యొక్క అవతరణ దినోత్సవం, అంటే బాపూజీ డేట్ ఆఫ్ బర్త్ 13. మరి ఈరోజు పుట్టినటువంటి వాళ్ళ యొక్క విశేషతలు ఎలా ఉంటాయి, దాని గురించి వివరణ ఈ యొక్క వీడియోలో మీకు చెప్పదలుచుకున్నాము అంటున్నారు అనంతభాయ్. మీరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూస్తూ ఉండండి. మరి 13 డిసెంబర్ బాపూజీ పరం శాంతి దినోత్సవంగా జరుపుకోండి. ప్రపంచం మొత్తంలో పరం శాంతి తీసుకురావాలి అని ఒక క్రాంతి, పరం శాంతి జ్ఞానమును ఇస్తూ ఉన్నారు. అంటే ఈ యొక్క ఊర్జ వ్యాపింప చేయాలి, అందరి యొక్క మనసుల్లో కూడా పరం శాంతి వ్యాపించాలి. స్వపరివర్తన అప్పుడే జరుగుతుంది. పూర్తి విశ్వంలో కూడా పరం శాంతి వ్యాపిస్తుంది. ఇది ఒక ఊర్జ కాదు, ఒక క్రాంతి అని చెప్పుకొచ్చారు. ఇకపోతే ఇంకా మీ సంఖ్య అంటేనే ఊర్జ, ఎనర్జీ, కంపన్, వైబ్రేషన్ అని మానవుల యొక్క వ్యవహారిక భాషలో చైతన్యము, ఆత్మ మరి ఎలా ప్రభావితం అవుతుంది అనే విషయాన్ని ఈ నెంబర్ వరకు ఇక్కడ ఏదైతే ఉన్నదో దాని యొక్క వివరణలోకి వెళ్తే, ఇప్పుడు ఈ యొక్క విశేషత గురించి, నెంబర్ గురించి, నేతృత్వంలో ఆత్మ విశ్వాసము ప్రారంభం నుండే ఉంటుంది. ఈ రెండు అంకెల సహయోగం, సంతులన, భావుకత, 3 నెంబర్లు కలిగినటువంటి రచనాత్మక సంచారము, ఉత్సాహము, 4 నెంబరు ఉన్నటువంటి వారి యొక్క స్థితి కూడా అన్నయ్య గారు చెప్పడం జరిగింది. వీళ్ళు స్వతంత్రత కలిగి ఉంటారు. ప్రేమ, సేవ, సౌందర్యం తోటి ఉంటుంది. 7వ నెంబరు ఉన్నటువంటి వాళ్లకు ధ్యానము, ఆత్మచింతన యొక్క రహస్యము అనేది ఉంటుంది. 8వ నెంబర్ అంటే 8వ తారీఖు పుట్టిన వాళ్ళు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కర్మ, తపస్సు మరియు సంఘర్షణ ఉంటుంది. 9వ నెంబర్లో ఉన్నటువంటి వాళ్ళు త్యాగము పూర్ణత్వంగా ఉంటుంది, మానవత అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఏ సంఖ్య అయినా వాళ్ళ ఆత్మిక ఊర్జాతోటి కలిసినప్పుడే దాని ప్రభావం మంచిగా అనుభవం అవుతూ ఉంటుంది. అదే మీ అందరి కొరకు ఇక్కడ సంఖ్య నెంబరు గురించి న్యూరాలజీ యొక్క లెక్కతోటి జన్మ తిథి, నక్షత్రము, పేరు ఇవన్నీ కూడా జోడించబడుతూ ఉంటాయి. ఏ విధంగా డేట్ ఆఫ్ బర్త్ పేరుతోటి కూడా ఉంటుంది. అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి నక్షత్రము, తిథి దాన్ని బట్టి వాళ్ళ పేరు కూడా పెడుతూ ఉంటూ ఉంటారు. అంటే ఈ యొక్క సంఖ్య లైఫ్ పాత్ అనేది ఉన్నది, సోల్ ఊర్జా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ మనకు తారీఖు 12/6 అంటే 1 + 2 0 + 6 అంటే 9 అంకె అయినది. మీ యొక్క ఆత్మ విశేష ఊర్జాను చూపిస్తూ ఉంటుంది. త్యాగము, కరుణ, సేవ మొదలైనవన్నీ కూడా మాటి మాటికి వాళ్ళ జీవితంలో కనపడుతూ ఉంటూ ఉంటుంది. మరి మీ యొక్క జీవితంలో ఈ సంకేతం గనక ఉన్నట్లయితే లక్కీ నెంబర్గా మీరు దీన్ని అంగీకరిస్తే మంచి సైకలాజికల్ ఎకరింగ్ ఏమిటో చూసుకోండి. అంటే దీని మనసు యొక్క ధారణ సైకలాజికల్గా ఎలా ఉంటుందో దాని అనుసారంగా ఫిక్స్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా పోతే చాలాసార్లు చాలా అంకెలు మీ జీవితంలో మంచి అనుభవం కలిగిస్తూ ఉంటూ ఉంటాయి. ఆ రోజు మీకు మంచి జరగవచ్చు, కొంత సఫలత కూడా లభించవచ్చు. అంటే మీ యొక్క జన్మదినం రోజు మీకు మంచి ధారణలో ఉంటారు, పాజిటివ్లో ఉంటూ ఉంటారు, ఉత్సాహ ఉల్లాసంలో ఉంటూ ఉంటారు. అందుకని మీకు పాజిటివ్ అసోసియేషన్గా ఉంటూ ఉంటుంది. అంటే దీంతో కనెక్ట్ అయి ఉంటుంది, అదే తయారవుతుంది. మీకు లక్కీ నెంబర్గా మంచిగా ఉండవచ్చు. సూక్ష్మ శరీరము మరియు బ్రహ్మాండం యొక్క సంకేతం ఏమిటో కూడా చెప్తూ ఉంటూ ఉంటారు. ప్రతి ఒక్క ఆత్మకు ఒక స్పందన అనేది ఉంటుంది. బ్రహ్మాండము దాని అనుసారంగా ఆ సంకేతము అనేది ఇస్తూ ఉంటుంది. ఎప్పుడైతే విశేషమైన అంకె వైపు మీరు మిమ్మల్ని లాగబడుతూ ఉంటుందో, అంటే మీ మనసు బుద్ధి లాగబడుతూ ఉంటుందో, మాటి మాటికి జీవితంలో అదే వస్తూ ఉంటుందో, ఆ అంకె మీకు ఆత్మిక యాత్రతోటి కనెక్ట్ అయ్యి కూడా ఉండవచ్చు.
అది సంకేతంగా మీకు చూపిస్తూ ఉండవచ్చు. ఇప్పుడు ఏ విధంగా గుజరాత్లో మరి ఎక్స్ సీఎం 12/6 ఫస్ట్ నుండి ఆయన లక్కీ నెంబర్గా అనుకున్నాడు. కానీ పాపం తెలియదు ఆ రోజే ఆయనకు మృత్యువు కూడా ఉన్నది అని. మరి ఇలాగ ప్రాక్టికల్గా డేట్ ఆఫ్ బర్త్ ఉందో, మరి యాక్సిడెంట్కు కారణం కూడా అదే డేట్ అవ్వటము, మరి దీన్ని బట్టి ఆ ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉంటారు కదా, ఎలాగ బుద్ధిలోకి వస్తూ ఉంటుందో ఆ విధంగా కోఇన్సిడెన్స్గా జరగను వచ్చు. అందుకనే ఏది చెప్పడానికి వీల్లేదు. పైనుండి రాయబడిందో జన్మ మరియు మృత్యు రెండు ఫిక్సే. పుట్టుక ఎంతో మరణము కూడా అంతే కదా, ఫిక్సే కదా. ఇవన్నీ కూడా ఫస్టే లిఖించబడి ఉంటాయని పూర్వకాలంలో చిత్రగుప్తుడు చట్టాలు, యమధర్మరాజు జన్మ ఇవన్నీ కూడా చాలా ఉంటాయి అని చెప్పుకొస్తూ ఉంటారు. పూర్తి జీవితం మొత్తం కూడా మీకు తెలిసిపోతుందా జ్యోతిష్కం ద్వారా, లేకపోతే హిప్నటైజ్ ద్వారా, ఫాస్ట్ లైఫ్ ఇరిగేషన్ ద్వారా? అట్లా ఏం కాదు కదా. అంటే ఏంటంటే 12/6 నా యొక్క ఫ్లైట్ కూడా ఇదే అని అనుకుని ఉంటాడు. అదొక లక్కీ నెంబర్గా భావించి దానిలోనే ఆయన ప్రయాణం కావాలి అనుకున్నాడు. ఆయనకేమీ తెలీదు. చూడండి, అద్భుతమైన విషయం. ఆల్రెడీ 2 సార్లు ఆయన ఫ్లైట్ టికెట్ ఫస్ట్ క్యాన్సిల్ అయిపోయింది. మరలా 12/6 వెళ్ళాల్సిన టైం వచ్చింది. సెట్టింగ్ కూడా చూసుకున్నాడు, నా లక్కీ నెంబర్ ఇదేగా అనుకున్నాడు. కానీ ఆయనకి తెలీదు అదే రోజు జ్యోతిష్కం ఎంత పవర్ఫుల్గా ఏమీ లేదు. ఆ డేటు తీశారు, ఇచ్చారు. మరి ఎక్స్ట్రోలాజికల్గా ప్రెడిక్షన్ ఏదైతే జరిగిందో, మరి ఇక్కడ యాక్సిడెంట్, ప్లేన్ క్రాష్ అవ్వటం జరిగింది. భవిష్యవాణిలో ఆయనకి ఏం చెప్పారో మనకైతే తెలియదు. కానీ మరి మృత్యులోకానికి ఆయన తీసుకువెళ్ళటానికి ఇదే డేటు ఫిక్స్ అయిపోయింది అని అనుకోవాలి. మృత్యులోకం ఇది, అందరికీ మృత్యు తప్పదు. ఏదో ఒక రోజు, ఏదో ఒక డేటు, ఏదో ఒక సమయం. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. మృత్యు డేట్ అయితే ప్లాన్ ముందు ఉంటుంది కదా. ప్లేన్ అయితే క్రాష్ అయిపోయింది. ఒకవేళ అలా కాకుంటే ఇంకో రూపంలో అయి ఉండొచ్చు. బై ఛాన్స్ మిస్ అయిందనుకోండి ఫ్లైటు, మృత్యు లోకంలో ఒకరోజు అనేది ఫిక్స్ అయ్యే ఉంటుంది కదా. ఈ రోజు కాకపోతే 20 సంవత్సరాల తర్వాత, 40 సంవత్సరాల తర్వాత, 100 సంవత్సరాల వయసు కంటే ఆయుష్ భూమి మీద లేనే లేదు ఈ మృత్యులోకంలో. ఆ మృత్యు అనేది ఫిక్స్ అనేది ప్రతి ఒక్కళ్ళు నిర్ణయించుకోవాలి. మృత్యు భయం అనేది లేకుండా ఉండాలి అంటే జ్ఞానమే ఆధారం. జ్ఞానం కనుక ఉంటే ఆత్మజ్ఞానం, బ్రహ్మ జ్ఞానం, వాళ్ళకు మృత్యు భయం అనేది ఏమీ ఉండదు. కొన్ని తారీఖులు అలా కోఇన్సిడెన్స్గా ఉంటుండొచ్చు.
లక్కీ నెంబర్గా ఆ డేట్ని ఏదైనా మంచి జరగను వచ్చు. అనంత మాత్రాన బుద్ధిలో అదే రావాల్సిన అవసరం లేదు, అదే ఎప్పుడు మంచి చేస్తుంది అనుకోవడానికి వీల్లేదు. ఈ లక్కీ నెంబర్ పైన చాలా విషయాలు చాలా మంది చాలా రకాలుగా చెప్తూ ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఇది వాళ్ళ వ్యాపారంగా అయిపోయింది ఈనాడు ప్రపంచంలో. ప్రజలందరూ కూడా ఏ విధంగా మొబైల్ నెంబర్ కానీ, బండి నెంబర్ కానీ, స్కూటర్ నెంబర్ కానీ, ఇలాగ లక్కీ నెంబర్స్ అంటారు. ఎప్పుడు fancy numbers last 4 8 4 9 లేకపోతే 4 2 ఏదన్నా కానీ ఒక ఫ్యాన్సీ నెంబర్గా ఉంటుంది. వాళ్ళ లక్కీ నెంబర్తో పాటే నెంబర్లు తీసుకుంటూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క నమ్మకము, విశ్వాసము, అంతేగాని నెంబర్ లక్కీ అని కాదు. మనం స్వయం అట్లా కూడా అంటానికి వీల్లేదు. వాళ్ళ ఆత్మకి ఊర్జాకి ఏ విషయం ఏ విధంగా ఉంటుందో మనమేమి చెప్పలేం కదా అంటున్నారు అనంతభాయ్. పరమాత్మకైతే తెలుసు మనకు లక్కీ ఏంటో, ఏ తారీఖున ఏదైతే కోరుకుంటామో అది లక్కీగా కావచ్చు, అన్లక్కీగా కూడా కావచ్చు. కాబట్టి ఏదైనా కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. జీవించి ఉన్నంత వరకు మనం అన్నిటినీ కూడా వర్తమాన సమయంలో స్వీకరించాలి. యాక్సెప్టేషన్ అనేది ఉండాలి. భగవంతుడు తయారు చేసిన సృష్టి అంటే అన్ని నెంబర్లు ఆయన తయారు చేసినవే, అన్నీ ఆయనవే కదా. అయితే మన కర్మ సిద్ధాంతము, జన్మ సిద్ధాంతం అనుసారంగా ఆయా స్థితులు తారీఖులు ఉండి ఉండవచ్చు. అట్లాగా తయారు కాకను పోవచ్చు. భగవంతుడి భూమి మీదకు పంపించాడు అంటే ఏదో ఒక లక్కీ నెంబర్ చూసి అనే పంపించలేదు ఆయన. ఎందుకంటే సేవ కోసం, మరి కర్తవ్యం కోసం ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కప్పుడు ఎంచుకోవటము, పంపించటము జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక ఆస్ట్రాలజీ అనేది మనం చాలా పాతది, పురాతనమైనది. బాపూజీ అన్నారు ఎప్పుడో భూమి పుట్టినప్పుడు, లేకపోతే అంటే భూమి పుట్టింది ఎప్పుడు, బ్రహ్మకు 10 సంవత్సరాలు పూర్తయిన తర్వాత, ఇన్ని కోట్ల సంవత్సరాలు, 400 కోట్ల సంవత్సరాల పురాతనమైన శాస్త్రము అని బాపూజీ అన్నారు. మరి ఏం చెప్తాం, ఇదే తప్పని మేము అంటలేదు. ఎందుకంటే ఆనాడు స్థితులు, రాసులు, గ్రహాలు, నక్షత్రాలను బట్టి ఆ శాస్త్రం రాసి ఉండొచ్చు. ఇప్పుడు రాసులు ఏంటో, నక్షత్రాలు ఏంటో, స్థితిగతులు ఏంటో, ఖగోళ శాస్త్రమే మారిపోయింది. మరి అన్నీ మారిపోయినప్పుడు మరి ఈ శాస్త్రంలో కూడా కొన్ని మార్పు చేర్పులు ఉంటూ ఉంటాయి కదా. మనం రాంగ్ అని కొట్టి పారేయను వద్దు, దాని మీద బ్లైండ్గాను నమ్మను వద్దు. కొట్టి పారేయటం కూడా తప్పే అన్నమాట. సనాతన ధర్మానికి ప్రామాణికాలు వేదశాస్త్రాలే కదా. అనగానే మన భారతదేశం సనాతన శాస్త్రము ఉండి ఉండొచ్చు, కానీ సమయం అనుసారంగా దాని యొక్క ఊర్జా కూడా మారిపోతుంది. ఎందుకంటే భూమి ఊర్జా మారుతుంది, వస్తువు యొక్క ఊర్జా మారుతుంది, ఆత్మ యొక్క ఊర్జా మారుకుంటూ మారుకుంటూ బేహద్ ఆత్మలే, బేహద్ కళల పవరున్న ఆత్మలే మరి భూమి మీదకి వచ్చి సాధారణ మానవులు అయిపోయారు. మరి G2 నుండి వచ్చిన వాళ్ళు, పైనుంచి హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చిన వాళ్ళు, బాపూజీ అంటున్నారు వాళ్ళ పైన కూడా ఇప్పుడు ఆత్మ పైన ఆవరణలు ఏర్పడిన కారణం వల్ల వాళ్ళు సాధారణమైన మనుషులుగా అయిపోయారు. మరి వాళ్ళ దగ్గర పవర్స్ ఉన్నాయా? అంత పెద్ద బడి బడి హస్తి అంటారు బాపూజీ. ఎందుకంటే ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత అందరం సాధారణమే, దేవుడైనా జీవుడైనా ఒక్కడే. మరి ఇప్పుడు చూడండి, కృష్ణుడే ఉన్నాడు, 8వ అంకె, ఆయన అష్టమ గర్భుడు, రోహిణి నక్షత్రంలో పుట్టాడు. కానీ పుట్టిన దగ్గర నుంచి ఆయనకి ఎన్ని కష్టాలు, ఎన్ని ఎదుర్కొన్నాడు, ఎంతమంది రాక్షసులు ఆయన చంపడం కోసం వచ్చారు. సొంత మేనమామే ఆయన చావుకి ముహూర్తం పెట్టి చంపడానికి ఎంతో మంది రాక్షసుల్ని పంపించారు. దినదిన గండమేగా ఆయనకి. మరి పరమాత్మ అంతటి వాడే దివ్యాత్మగా ఆయన విశ్వానికి మంచి చెయ్యాలని అంశావతారంగా, విష్ణువు యొక్క అంశావతారంగా, దేవాంశ సంభూతుడుగా, మరి 16 కళల సంపూర్ణుడుగా, యోగేశ్వరుడుగా, ఎంతో శక్తిశాలి ఆత్మగా మరి భూమి మీదకి వచ్చాడు. మరి ఆయన ఎన్ని ఎదుర్కొన్నాడు? ఇవన్నీ కూడా వారి కొన్ని తన కోసం, ఇతరుల కోసం మరి ఇచ్చిన వరదానాల్ని, ఇచ్చిన శాపాలని వాళ్ళకు ముక్తినివ్వటానికి, మోక్షాన్ని ఇవ్వటానికి తన కర్మ సిద్ధాంతము ఉంటుంది. తన కోసం, తన వాళ్ళ కోసం జీవించాడు. అంతేగాని ఏ అంకె అని కాదు. ఇది బుద్ధిలోకి వచ్చింది అంటే ధ్యానంలో కూర్చున్న అవే అంకెలు కనిపిస్తూనే ఉంటాయి. చాలామంది నాతోటి అంటున్నారు అనంత్ భాయ్, మాకు ఈ నెంబర్ బాగా కనిపిస్తుంది, మాకు ఈ నెంబర్ కనిపిస్తుంది, మేమేమనుకోవాలి, ఏం జరుగుతుంది ఈరోజు, అలా ఇలా అంటారు. నేనేం ఎస్ట్రాలజీ వాళ్ళని కాదు, జ్యోతిష్కున్నే కాదు, నేను మీ చెప్పిన వాటికి అన్నిటికీ నేను లెక్కలు కట్టి చెప్పడానికి. మరి మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఎందుకని వెంటనే ఏది దేనికి డిసిషన్ చేసుకోవద్దు, డిసైడ్ కావద్దు. మన యొక్క మనసు ఏదైతే యాక్సెప్ట్ చేస్తూ ఉంటుందో అదే దానిలోనే జీవిస్తూ ఉండండి. కాబట్టి ఇక్కడ ఇచ్చా మృత్యు యొక్క వరదానము అనేది ఏమీ లేదు. ఏదో ఒక రోజు మృత్యు వస్తుంది, ఆ సమయమే ఫిక్స్ అయిపోయింది అంటే ఆ రోజు ఆ గడియ ఆ టైంలో మనకి ఈ భూమి మీద రుణం అయిపోయింది, వచ్చిన కార్యక్రమం అయిపోయి ఉండవచ్చు. మనం ఇంకో కార్యక్రమం చేయటానికి భగవంతుడి శరీరాన్ని వదిలింపజేయటానికి ఈ మార్గం ఎంచుకున్నాడేమో. కర్మ సిద్ధాంతం అనేది భారతదేశంలో ఉండనే ఉన్నది. కాబట్టి సనాతన ధర్మానికి ఇదే ప్రామాణికం. ఏదైనా ఎవరు ఏమీ ఆపలేరు. భగవంతుడంతటి వాడు మహాభారత యుద్ధాన్ని ఆపలేకపోయాడు. ఆయనకు అన్నీ తెలుసు, తెలిసినప్పటికీ కూడా ఆపలేకపోయాడు. అది జరిగితేనే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరుగుతుంది అని ఆయనకు తెలుసు. అందుకని ఏదో ఒక రోజు వస్తుంది, ఆ రోజు మనము ఎవ్వరూ ఆపలేరు. భగవంతుడు కూడా, జ్యోతిష్కుడు కూడా ఏమీ ఆపలేడు.
కాబట్టి ఈ భూలోకంలో మనం ఏదైతే వచ్చామో దాన్ని అర్థం చేసుకోండి. మరి మృత్యులోకంలో మరి ఆత్మజ్ఞానిగా బ్రహ్మజ్ఞానిగా అయితే ఈ భూమి మీదకు వచ్చిన వాళ్ళం పని పూర్తి చేసుకొని వెళ్ళిపోవాలి, స్వయం నిర్ణయించుకోవాలి. ఇచ్ఛాశక్తి పైన అన్నీ కూడా డిపెండ్ అవుతూ ఉంటాయి. ఈ తారీఖు, ఈ వస్తువులు అది కాదు, ఈ గ్రహాలు, ఆస్ట్రాలజీ దాని గురించి కూడా అసలు కాదు. ఎందుకంటే ఒకప్పుడు గ్రహ స్థితి ఎలా ఉంది, గ్రహాలు స్థితులు గతులు మారిపోయినాయి, అన్ని రకాల మార్పులు వచ్చినాయి అని మీకు కూడా తెలుసు. ఎందుకంటే వాతావరణం మారింది, తత్వాలు మారినాయి, ఆత్మల యొక్క పవర్లు మారినాయి, యుగాలు మారినాయి, కాలమానము మారుతూ ఉంది. కాలమానం అనుసారంగా తత్వాల యొక్క పవరు డౌన్ అయినప్పుడు, ఆత్మ పవరు డౌన్ అయినప్పుడు ఈ ఆస్ట్రాలజీ అంకెలు కూడా ఎంతవరకు యాక్యురేటు, శాస్త్రంలో రాసినట్టు కరెక్ట్గా ఉంటుందని చెప్పగలమా? లేదు. కాబట్టి ఆస్ట్రాలజీ మీద కూడా మీరు డిపెండ్ కాకూడదు. ఏదైతే బ్రహ్మాండానికి అతీతమైనటువంటి ఆత్మ ఉంటుందో వాళ్ళకైతే బేహద్ ఆత్మలకి ఇవన్నీ కూడా ఏమి వర్తించవు. చాలా ఇక్కడ కర్మ బంధంలో అందరూ ఇరుక్కుపోయారు. ప్రతి ఒక్కటి కొత్త ప్రాబ్లంను తీసుకొని వస్తూ ఉంది. ప్రతిరోజు కొత్త ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే ఆత్మలు కూడా అలసిపోయినాయి, తత్వాలు అలసిపోయినాయి. ఏదో ఒక సొల్యూషన్ అనేది చెయ్యాలి. సూక్ష్మ జగత్తు వాళ్ళైనా అదే ఆలోచిస్తున్నారు, కారణ జగత్తు ఆత్మలు అదే ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఏదైతే ఉంటూ ఉన్నామో మన ప్రక్క వాళ్ళైనా సరే ఆల్రెడీ మరి ఇలాగే జరుగుతూ ఉంది అంటే యాక్సెప్ట్ చేయటమే. ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు, ఆయన తారీఖు ఆయన పేరు జన్మ అనుసారంగా ఉన్నాడు. రెండో కొడుకు ఉన్నాడు, మరి అదే తారీఖు జన్మ తీసుకున్నప్పటికీ కూడా అదే సంవత్సరాలు తేడా ఉంటూ ఉంటాయి, మధ్యలో తేడా ఉంటుంది. మరి 4 సంవత్సరాల తేడా గ్యాప్లో ఉన్నప్పటికీ కూడా తారీఖు సేమ్ అయినంత మాత్రాన కోఇన్సిడెన్స్ కావచ్చు, కానీ అదేదో గొప్ప అనుకోవద్దు. ఇది కార్మిక రిలేషన్స్ అవుతూ ఉంటాయి. కాబట్టి దీనికి పైన సెట్టింగ్ చేసుకొని వచ్చారా అంటానికి వీల్లేదు. ఏమో ఏ కారణ జన్మలో ఏ కర్తవ్యం కోసం వచ్చారో తెలియదు. నువ్వు ఈ తారీఖు నేను ఈ తారీఖు అని ఎవరు చెప్పుకొని పయనించరారు. ప్రపంచానికి ఏదో చూపిస్తూ ఉన్నారు. ప్రపంచం వాళ్ళు వ్యాపారంగా దృష్టికోణాన్ని అందరి దృష్టి దాని మీద మరలించడం కోసం అదొకటి పట్టుకున్నారు, మీ లెక్క నెంబరు, ఆ నెంబరు, ఈ నెంబరు అని. అయితే మరి మజాక్ అయిపోయింది ఈనాటి ప్రపంచంలో వాళ్ళకి. ఇవన్నీ కూడా మన బుద్ధిని కల్పన పైన ఇరికిస్తూ ఉన్నారు. బుద్ధికి కల్పనకు అతీతంగా అయ్యి మనసుని స్థిరం చేస్తే మరి లక్కీ నెంబర్ యొక్క లాజిక్ ఏంటో, ఊర్జా ఏంటో, కంపన ఏంటో మీకు తెలుస్తుంది. ఈ యొక్క ఆయాంలో అంటే ఈ యొక్క స్తరంలో లేయర్లో బయోబ్రేషన్ అంటే ఎలా ఉంటుంది అంటే ఇక్కడ వైబ్రేషన్స్ అన్నీ కూడా ప్రతి అంకెకి ఒక్కొక్క ఫ్రీక్వెన్సీ ఉంటుంది. కరెక్టే కాదంటం లేదు. ఆత్మ దానికి అధీనం కాకూడదు. ఆత్మ అంకెల్ని సహజ రూపంలోనే కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఆత్మకు అంకె ఉంటుంది అసలు లేదు కదా. ఆత్మ ఈ భూమికి తత్వాలకి అతీతమైనది. చటాతత్వం అని కూడా అంటూ ఉంటారు కదా. ఈ అనుభవజన్య విశ్వాసము, మంచి అనుభవంతో కనెక్ట్ అవ్వటము లక్కీగా అనిపిస్తుంది. బ్రహ్మాండమీయ సహయోగము మాటి మాటికి రావటము బ్రహ్మాండం యొక్క సంకేతము ఇలా ఉంటుండవచ్చు. ఏ విధంగా ఆ బండిని పూర్తిగా ఎప్పుడైతే 9, 10, 15 సంవత్సరాలు, 10, 15 సంవత్సరాల నుండి ఆ యొక్క ఫ్లైట్ని నడిపిస్తూ ఉన్నారు. అప్పటి వరకు ఏమీ రాలేదు, మరి యాక్సిడెంట్ ఏమీ జరగలేదు. మానవులు ఆలోచిస్తారా ఈ విధంగా నా ఈ లక్కీ నెంబరు ఇప్పుడు ఈ విధంగా కొత్త బండి తీసుకున్నాను, ఆ నెంబరు వచ్చింది సీటు, అందుకని అక్కడ అంటించుకోవటము, అలా నెంబరు అయిపోతుందా? లక్కీ నెంబర్ అంటే మంచి భావన ఉండాలి. ఏ భావన అనేది లేకుండా ఏది ఇచ్చినా భగవంతుడు విశ్వం ఇస్తుంది అని అనుకోవాలి. ఈ లెక్కతోటి మనం లక్కీ నెంబర్ల వెనకాల పడకుండా మన మనసు యొక్క ధారణలు సైకలాజికల్గాను మీరు ఏదైతే దాంతో మీకు సుఖం లభిస్తుందనుకోండి, మంచిది, పాజిటివ్గా ఆలోచించండి. నాకు లక్కీగా ఈ నెంబర్ దొరికింది, భగవంతుడు ఇచ్చాడు ఆ బండి అని అనుకోవాలి, అంతే. ఇక ఇప్పుడు శాంతి అనేది ఫ్రీగా హ్యాపీగా ఉండాలి. అన్నీ కూడా అంతా మంచి జరగకపోవచ్చు. నాతో పాటు ఇలాగే ఎందుకు అవుతుందో, నా వెనకాల ఇలా ఎందుకు జరుగుతున్నాయి, లక్కీ నెంబరు వెనకాల పడి అదే కావాలని భీష్మించుకోవద్దు. మనసుని పాజిటివ్గా తయారు చేసుకోండి. ఏదైనా కూడా యాక్సెప్ట్ చేయండి. నా లక్కీ నెంబర్ భగవంతుడు ఏది ఇచ్చాడో అదే అనుకోవాలి. దానివల్ల మీకు ఏ ప్రాబ్లము రాదు. వచ్చినా మీరు ఫేస్ చేయగలుగుతారు. ఎందుకంటే న్యూరలాజికల్గా మీరు మీ యొక్క మైండ్ని, మైండ్ సెట్టింగ్ అనమాట ఇదంతా మైండ్ని ప్రోగ్రామ్, సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డింగ్ ఏదైతే చేసుకుంటారో అదే మీ ఎదురుగా వస్తూ ఉంటుంది. కాబట్టి పైన ఏదో ఉంది అని నెంబరు బంబరు ఇవన్నీ ఆలోచించకండి. వైబ్రేషన్ యొక్క ప్రపంచం ఇక్కడ సూక్ష్మం నుండి అతి సూక్ష్మంగా వస్తూ వైబ్రేషన్ తోటి నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు భూలోకంలో వైబ్రేషన్స్ అర్థం చేసుకోవాలి. వైబ్రేషన్ పైన మన యొక్క ఒక గురించి కూడా ఒక అన్నయ్య గారు చెప్పారు, నాకు వైబ్రేషన్ అంటే ఇష్టమని. ఆ వైబ్రేషన్ గురించి సబ్జెక్టుగా తయారు చేసి తీసుకొని రండి, ఒక వీడియో చేద్దాము అని కూడా అన్నాను. నాకు కూడా ఇష్టమే ఈ విషయాలు తెలుసుకోవాలి అని అంటున్నారు అనంతబాయి. దీని గురించి ఒక పుస్తకం కూడా ప్రింటింగ్ చేయిస్తే బాగుంటుంది. మరి ఉన్నాయి బయట ప్రపంచంలో వైబ్రేషన్స్ నెంబర్లు చాలా ఉన్నాయి. అయితే దీనికోసం వెతకాలి. అయితే వీడియో అయితే తయారు చేయొచ్చు ఈజీగా, దాని గురించి సెర్చ్ చేయాలి అని అంటూ ఉన్నాడు. అనేక క్వశ్చన్స్ తోటే ఆన్సర్లు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి దీని వెనకాల పడకండి, మీ మైండ్ అండ్ టైంని వేస్ట్ చెయ్యొద్దు. మీ పాజిటివ్ ఎనర్జీ, మీ యొక్క వైబ్రేషను దాన్ని పట్టుకొని ఉంటే మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. ఇంకా ఉపనిషత్తుల్లో ఏం చెప్పారో, వేదాల్లో ఏం చెప్పారో, పురాణాల్లో ఏముందో లోతుగా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. నమస్తే. మీరు మా ఛానల్లో ఉన్నటువంటి ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు కావాల్సిన టాపిక్ మీకు దొరుకుతుంది. మళ్ళీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసినటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కూడా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. అన్ని విషయాలు.